Tank Bund Shiva గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకునేలా జరిగింది. రీసెంట్గా ఒక ఈవెంట్కి వచ్చారు, కలిశారు, అర్జున్ గారిని కలిశారు. Brahmanandam గారు మీ కాళ్ళు మొక్కారన్న, నిజంగా అసలు.
అమ్మా అది అంటే మేడం సారు మేము అసలు అనుకోలేదు అసలు ఇలా అంత పెద్ద ప్రోగ్రామ్ అవుతుందని. ఎక్కడ నేను హైదరాబాద్ నగరంలో ఉన్నది ఒకటే గొప్ప చెప్పుకోవడానికి మహానగరం హైదరాబాద్. ఆనాడు బ్రిటిష్ కాలం వాళ్ళు పెట్టిన మహానగరం అనేది అవుతుందో దాంట్లో నాదొక జన్మ ఒక 27 ఏళ్ళుగా నేను వర్క్ చేసుకుంటూ వస్తున్నా. ఆ వర్క్లో ఏంటంటే ముఖ్యమైన జీవితానికి అర్థమైనది ఒక ఎలా పుడతామో అలాగే చనిపోతాం కాబట్టి అందులో నేను ఎంచుకున్న నా లైఫ్ ఏంటంటే మేడం, ఏదో ఒకటి చేయాలి. మనిషి అయి పుట్టినప్పుడు నా తల్లిదండ్రులకు గొప్ప నా కొడుకు అనుకునేలాగా ఎదగాలంటే కొన్ని పనులు ఉంటాయి. అవి కొన్ని మంచి ఉన్నాయి, కొన్ని చెడు ఉన్నాయి. ఆ చెడు దారిని ఎంచుకోకుండా నేను ఉన్న కళ్ళ ముందు జరుగుతున్నవి అన్నీ చూస్తూ ఆ మట్టిలో మురికి వాడ అనకు, మురికి మనం చేస్తే మురికి అవుతుంది. సో ఆ మురికిలో చేసేటందుకు ఎవరైనా ఒక వ్యక్తి రావాలి, అదే నేను ఎందుకు కాకూడదు అనేది నేను అనుకోకుండా మా తమ్ముడు చనిపోయినప్పుడు అప్పటికే నా వర్క్ ఇదే. అంటే నేను ఒక సేవకుడు కానీ నార్మల్గా హెల్ప్ చేస్తున్నాను, హెల్ప్ అనకుండా ఒక సాయం చేస్తున్నాను చేస్తున్నా. నేను అంత బాండ్గా దాని మీద గట్టిగా పెట్టుకోవాలనే ఆలోచన నాకు లేకుండా, కానీ ఖచ్చితంగా అమ్మ ఇప్పుడు.